Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. మార్కెట్ అయితే ఫుల్ హెవీగా ఉంది, రద్దీగా ఉంది. గత ఆరు నెలల నుంచి చూస్తే ఈ వారం మార్కెట్కి రైతులు, వ్యాపారస్తులు పెద్ద మొత్తంలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మహబూబ్ నగర్ జిల్లాలోనే ఇది అతిపెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు చాలామంది చాలాసేపటి నుంచి చూస్తున్నారు. మళ్ళీ వీటి రేట్ ఎంత ఏందనేది చూద్దాం రైతుని అడిగి. ఎంత ఇవి రేటు? హలో, నీవేనా?
మా
యా ఊరు?
సల్కేపురం.
సల్కేపురం. ఎట్లా రేటు ఇవి?
ఒక లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh thirty five thousand అడుగుతున్నారా మరి?
అడుగుతుండ్రు.
పది కడిగినారు రెడీ, పది కడిగినారు,
నీవు అడుగుతున్నా?
ఒకటి పది, ఒకటి పదిహేనుకి అడుగుతుండ్రు.
పది పది అడుగుతున్నారు.
ఒకటి పది అడుగుతున్నారట. One lakh ten thousand. మండలేది మీది? సల్కేపురం, కిల్లా గన్పూర్ మండల, కిల్లా గణపురం మండల్, వనపర్తి జిల్లా.
గణపురం మండలం.
మళ్ళీ మీరేంత ఇద్దాం అనుకుంటారు? మీరేంత ఇద్దాం అనుకుంటారు?
వాళ్ళు ఒకటి ఇరవై ఐదు ఇస్తా అంటారు.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. బాగోతా పని? పని అయితే జబర్దస్త్ పోతాయట.
ఆయనకైనా గట్టి ఉన్నాయంట ఎడ్లు.
ఆయన లాగానే ఉన్నా? గట్టిగా గట్టిగా ఉన్నాడు ఆయన.
నా పని ఏందో అని అవి కూడా అట్లే ఉన్నాయి అంటాడు.
నెంబర్ ఏం పేరు నీ పేరు? స్వామి. నెంబర్ చెప్పు ఒకసారి. Nine six one double eight two three five two zero. Friends, మరి ఎవరికైనా అవసరం అంటే సల్కాపురం, కిల్లాగన్పూర్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన స్వామివి. నచ్చితగిన పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు.